హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్లో 4 డిఏలు ఉంటే 2 డిఏలు విడుదలకి CM గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక జీతాలు అయితే భారీగా పెరగనున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా మనకి తెలంగాణలో 4 డిఏలు అయితే పెండింగ్లో అయితే ఉన్నాయండి. వీటిలో ప్రభుత్వం అయితే రెండింటిని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి ఈ యొక్క 2 డిఏలు అంటే జూలై 2022కు సంబంధించిన డిఏ, జనవరి 2023కు సంబంధించిన 2 డిఏలు అయితే విడుదల కాబోతున్నాయండి. ఇక ముఖ్యంగా ఈ 2 డిఏలతో ప్రస్తుతం 22.75% ప్లస్ 3.64% ప్లస్ 3.64%తో మొత్తం డిఏ అయితే 30.03%కి అయితే డిఏ అయితే చేరుకుందండి. ఇక ఈ డిఏలతో మనకి బేసిక్ ఎంత పెరుగుతుందనే విషయానికి వచ్చినట్లయితే 19,000 కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ముందైతే అంటే 22.3%తో 4,322 రూపాయలు వచ్చేదండి. ఇప్పుడు పెంచిన తర్వాత 5,705 రూపాయలు రావటం జరుగుతుంది. టోటల్గా డిఫరెన్స్ వచ్చేసి 1,383 రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా 25,000 కనుక బేసిక్ 25,690 రూపాయలు బేసిక్ పే వచ్చే వారికి 5,844 రూపాయలు అయితే ముందు వచ్చేది. ఇప్పుడు 7,714 రూపాయలు రావటం జరుగుతుంది. టోటల్గా 1,870 రూపాయలు అయితే డిఫరెన్స్ వచ్చిందండి. ఇక 31,870 రూపాయలు బేసిక్ పే వచ్చే వారికి 7,250 రూపాయలు రావటం జరుగుతుంది. ఇప్పుడు పెంచిన తర్వాత 9,570 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. టోటల్గా 2,320 రూపాయలు అయితే బేసిక్ పెరగడం అయితే జరిగింది. ఇక 42,300 కనుక బేసిక్ వచ్చినట్లయితే వారికి 9,623 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇప్పుడు పెంచిన తర్వాత 12,706 రూపాయలు రావటం జరుగుతుంది. టోటల్గా డిఫరెన్స్ వచ్చేసి 3,079 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా బేసిక్ పేలు అయితే మనకి పెరగటం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.